నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. జై వాసవి, జై జై వాసవి. వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వరంగల్ చౌరస్తా మేదరివాడ ఆర్యవైశ్య మహాసభ కార్యాలయంలో ఆర్యవైశ్య మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని సంబరాలు జరిపారు. ఆషాఢ మాసపు గోరింటాకు పెట్టుకుని తాంబూలం స్వీకరించి గోరింటాకు సంబరాలు దిగ్విజయంగా చేశారు. వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం అధ్యక్షురాలు చోల్లేటి కళావతి, కార్యదర్శి గార్లపాటి శ్రీలత, కోశాధికారి తాటిపల్లి రాజమణి, పరిపాలనా కార్యదర్శి తాటిపల్లి సుప్రియ, కార్యనిర్వాహక కార్యదర్శి గట్టు ధనలక్ష్మి, గోరంట్ల సంపూర్ణ ఆషాఢ మాసపు గోరింటాకు సంబరాల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగం విభాగం వారు గోరింటాకు సంబరాలు ప్రతి సంవత్సరం చేస్తారండి. ఈ సంవత్సరం ఐదవ సంవత్సరం. మా ఆర్యవైశ్య మహిళలం అందరము పాల్గొంటాము. చాలా మంది దాదాపు ఐదు వందల మంది వచ్చారండి. చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం తాంబూలం ఇవ్వడం జరుగుతుంది. మేము పాల్గొంటాము. Thank you అండి. నా పేరు గట్టు ధనలక్ష్మి.
జై జై వాసవి. ఇక్కడ ఆర్యవైశ్య మిత్ర బృందం తరపున, ఆర్యవైశ్య మిత్ర బృందం మహాసభ తరపున ఆడవాళ్ళందరికీ గోరింటాకు సంబరాలు నాలుగు సంవత్సరాలు బట్టి చేస్తున్నారండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినంత ఇష్టంగా మేము వచ్చి ఇక్కడ గోరింటాకు పెట్టుకొని వెళ్తామండి. చాలా సంతోషంగా ఉంటాం. వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇస్తారండి. జై వాసవి, జై గోరింటాకు.
ఇక్కడ మాకు ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు ప్రతి సంవత్సరం దుబ్బసయ్యన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. నాలుగు సంవత్సరాల నుండి మేము జరుపుకుంటున్నాము. ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ప్రెసిడెంట్ కళావతి గారు గోరింటాకు సంబరాలు బాగా మంచిగా నిర్వహిస్తారు. మేమందరము చాలా కలిసిమెలిసి గోరింటాకు సంబరాలు కానీ, శ్రావణ మాసం కానీ, అన్ని ప్రోగ్రామ్స్ అందరము ఆడవాళ్ళం కలిసి బతుకమ్మ సంబరాలు, శ్రావణ మాసము, రాఖీ పండుగ, వనభోజనాలు, అన్ని ప్రోగ్రామ్స్ మేము అక్క చెల్లెలలాగా మంచిగా నిర్వహించుకుంటాము.
జై జై వాసవి.
జై జై వాసవి. ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆషాఢ మాసము ఆడపడుచులకు గోరింటాకు సంబరాలు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరం ఐదవ సంవత్సరము. ఈ సంవత్సరం కూడా మా యొక్క ఆడపడుచులందరినీ కూడా ఆహ్వానించగానే వివిధ ప్రాంతాల నుండి వచ్చేసి మరి మా యొక్క ఆహ్వానం నుంచి వారు గోరింటాకులు పెట్టుకొని మేము ఇచ్చినటువంటి తాంబూలాలను కూడా స్వీకరించారు. మరి ఈ యొక్క కార్యక్రమాలు మేము ఆర్యవైశ్య మహిళలు సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ సమాజంలో కూడా సేవలు చేసేందుకు మా వారు మా మహిళలు పెద్ద ముందుకొస్తున్నారు. కాబట్టి సమాజంలో మరి సంస్థలో ఉన్న సేవలు చేసి మా యొక్క సంస్కృతి సాంప్రదాయం కాపాడు మేము ఐగా ఉండడం కోసం సంస్కృతి క్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నా పేరు సూర్యావతి, దేశ మహిళా విభాగ ప్రెసిడెంట్.
ఆర్యవైశ్య మహిళా జిల్లా ఆర్యవైశ్య మహిళా మిత్ర మండలి చాలా మేము చాలా కార్యక్రమాలు ఉన్నాము.
పోతాను బాయ్. సట్టా.
ఉమెన్స్ డే, శ్రావణ మాసం వనభోజనాలు, రాఖీ పౌర్ణమి, ఆషాఢ మాసం, వైరాగ్యం కార్యక్రమాల్లో అందరి పడుచులు ఒక తల్లిగారింటిలాగా వచ్చేసి అందరు ఇచ్చేసి మంచిగా కార్యక్రమాలు జరుగుతాయి. మేము అందరికీ పసుబొట్టు ఇవ్వడము, పూలు పండ్లు ఇట్లా ఇవ్వడము అన్నీ జరుగుతున్నాయి. చాలా అందరూ సహకరిస్తారు, అందరూ కట్టుబడిగా ఉంటారు.
జై వాసవి.
చాలా అందరం అక్క కుటుంబాల లెక్క సంతోషంగా జై జై వాసవి. నిజంగా అండి, ఆడవాళ్ళు ఊరుకున్నది ఏంటంటే గోరింటాకు పుట్టకున్నాక ఎర్రగా పడితే అలా అందరూ భర్త దొరుకుతాడని సాంప్రదాయం అనేది అందరూ.
అందరం పెట్టుకున్నాం కదా.